హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? రండి, ఈరోజైతే మన రెసిపీ బుక్లో పల్లెటూరు స్టైల్లో ఒక మామిడి పండు పులుసు అండి. జస్ట్ మామిడి పండు ఉంటే చాలండి, ఈ పులుసుని చేసుకోవచ్చు. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా చేసుకున్నటువంటి ఈ సాంబారు చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది కమెంట్ చేయండి. చూసారు కదా, తేనెలాగా ఉన్నది కదండి ఈ పండు పులుసు, ఎంతో బాగుంటుందండి. కేవలం ఒక్క మామిడి పండుతో చేసిన ఈ సాంబార్ అయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందనేది కమెంట్ చేయండి. ఈ ప్రాసెస్లోకి వెళ్దామండి, ఎలా చేయాలా ఏమిటి అనేది. అంతకంటే ముందు ఓ చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. రండి, ఈ పులుసుని ఎలా చేయాలో తెలుసుకుందాం. ఇది నేను చేసిన ఈ క్వాంటిటీ అయితే 4 నుంచి 5 మంది దాకా సరిపోతుందండి. అలాగే ఇది ఒక రైస్లోకే కాదండి, చపాతీ, దోశ, ఇడ్లీ దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్ అండి. ఒకసారి అయితే ట్రై చేస్తారు కదా. రండి ప్రాసెస్లోకి వెళ్దాం, ఎలా చేయాలో అనేది తెలుసుకుందాం. స్టవ్ వెలిగించి ఒక పాత్రను అయితే పెట్టుకోవాలి. ఈ పాత్రలో ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక అర స్పూన్ మెంతులు, అలాగే ఒక స్పూన్ ఆవాలు వేసుకొని కొద్దిగా ఇంగువ వేసుకోవాలండి. ఒక హాఫ్ స్పూన్ ఇంగువ పొడి వేసుకోవాలి. ఆవాలు వేగిన తర్వాత 2 ఎండుమిరపకాయలు తుంపి వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని సన్నగా తరిగినటువంటి పచ్చిమిరపకాయలను కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి వీటిని వేయించుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక 2 మామిడి పండ్లు సన్నగా తరుక్కున్నవి వేసుకుంటున్నా అండి. అలా ఒక్కసారి మిక్స్ చేయండి. ఓవర్గా మిక్స్ చేసామంటే పండు స్మాష్ అయిపోతుంది. ఇప్పుడు ఒక 2 నిమిషాలకి మూత పెట్టేద్దాం. ఒక 2 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి అన్ని మామిడి పండు ముక్కల్ని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 2 లోటాల దాకా నీళ్ళని వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసేయండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఒక 5 నిమిషాల సేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక ఉసిరికాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టి పెట్టుకుందాం. ఒక 5 నిమిషాలు అయిన తర్వాత మూతను ఓపెన్ చేసి ఒకసారి మిక్స్ చేయండి. మామిడి పండు అయితే దాదాపుగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, అందులోంచి జ్యూస్ని తీసి ఇందులో వేసుకుందాం. చింతపండు గుజ్జు అయితే కరెక్ట్గా ఉసిరికాయ సైజ్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఎక్కువైతే పులుపు జాస్తి అవుతుంది, ఎందుకంటే ఎంత పండు అయినా కానీ కొద్దిగా పులుపు ఉంటుంది కదా మామిడి పండులో, అందుకని. అది కాక పండులోని స్వీట్నెస్ వల్ల కూడా చింతపండు పులుపు ఎక్కువగా పట్టదు. ఇప్పుడు ఇందులో 1.5 స్పూన్ దాకా మిరప్పొడిని వేస్తున్నానండి. ఇది సాంబార్ పొడి కాదు, ప్లెయిన్ మిరప్పొడి అండి.
రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకొని ఉప్పు మిరపొడి ఈ పులుసులో బాగా కలిసిపోయేట్టుగా బాగా కలుపుకోవాలి.
ఒక 2 నిమిషాల సేపు ఉడకనివ్వాలి. ఇలా మూత పెట్టేసి ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా బెల్లం గడ్డను వేయండి. ఒకసారి మిక్స్ చేసేసి పైనుంచి కరివేపాకును వేసి ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాల సేపు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసామంటే అంతే అండి. మామిడి పండు పులుసు పల్లెటూరు స్టైల్లో ఎలా చేస్తారో పల్లెటూరులో అలాగే చేసినటువంటి మామిడి పండు పులుసు రుచి అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి.
అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ని అయితే చేయండి. మీరు చేసే లైక్ వల్ల మన ఛానల్కి ఎంతో ఉపయోగకరమండి. మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. 2-3 నిమిషాలు అయిన తర్వాత మూతను ఓపెన్ చేసేద్దాం. చూసారు కదా, ఎంతో బాగుంది. వాసన అయితే మంచి వాసన వస్తున్నదండి. సింపుల్గా చేసుకునేటువంటి మామిడి పండు పులుసు రెసిపీ అండి ఇది. పల్లెటూరులో చేసే ఈ రెసిపీని వాళ్ళు దీంట్లో టమాటాలు కానీ ఏమీ వేయరండి. కేవలం మామిడి పండు, 2 పచ్చిమిరపకాయలు చేసే ఈ మామిడి పండు పులుసు ఎంతో రుచిగాను అద్భుతంగా ఉంటుందండి. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి.
ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని అయితే సర్వింగ్ బౌల్కి మార్చుకుందాం. మళ్ళీ మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు సెలవు మరి.